ఎప్పుడైతే సమయం మిమ్మల్ని పరీక్షిస్తుందో అప్పుడు మీరు నిరాశపడాల్సిన అవసరం లేదు. భయపడకుండా సాహసంతో పాటు ముందుకు వెళ్ళి చూడు. అలాగే ఇంకా ముందుకు వెళ్ళు. పరిస్థితి యొక్క ప్రతి పరీక్షని ఎదుర్కో. ఈ పరీక్ష మీకు భవిష్యత్తులో ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందంటే మీరు దానికి కృతజ్ఞతగా ఉంటారు.
Hi founders, good evening. మరి ప్రతి ఫౌండర్ ఎదురు చూస్తూ ఉన్నాడు కొత్త oes కోసం. మరి అది ఎప్పుడు వస్తుందా, ఇంకా ఎందుకు లేట్ అవుతుంది అనేది ప్రతి ఒక్కరి మదిలో ఉన్న మరి అనుమానం, సందేహం. మరి ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, onpassive పరంగా అన్ని ప్రోడక్ట్లు రెడీ అయ్యాయి, అన్ని కేసులు అడ్డంకులు తొలగిపోయాయి, ఫైనల్గా గ్లోబల్ లాంచ్ కోసం సిద్ధం చేసుకుంటా ఉంది. ఇక్కడ మనం ప్రేక్షకులం, ఫౌండర్స్ అంటే మనం ఒక చిన్న అమౌంట్ పెట్టి ఫౌండర్లుగా మారి ఇన్ని రోజులు సార్ నుంచి కంపెనీ నుంచి ఏం చేయమంటారో అది మాత్రమే చేస్తూ ఉన్నాం. సో ఇప్పుడు కూడా మరి కంపెనీ నుంచి మెసేజ్ కానీ అప్డేట్స్ కానీ వచ్చేంత వరకు మనం ఇలానే ఉండాలి. సో అక్కడ ఫీల్డ్ వర్క్ ఫీల్డ్లో వర్క్ చేస్తున్న టెక్ టీంకు కానీ యాసార్కి కానీ క్లియర్గా అన్ని డిపార్ట్మెంట్ పరంగా ఓకే అనిపించినప్పుడు ఖచ్చితంగా ఓఎస్ను ఓపెన్ చేస్తారు. మరి ఇంతవరకు మనకు ఇవ్వాల్సిన పెండింగ్ విత్డ్రాలు కానీ, ఈ కమిషన్స్ కానీ, ఈ విధంగా బోనస్ కానీ ఖచ్చితంగా రాబోతుంది, ఇవ్వబోతారు. సో మనం ఆ సిగ్నల్ వచ్చేంత వరకు మనం ఓపికగా ఉండాలి తప్ప మరి అన్నీ అయి అయిపోయాయి అంటున్నారు, ఇంకా ఎందుకు కాలేదు, ఇంకా ఎన్ని రోజులు పడుతుంది, ఈ విధంగా కొందరు ఆ ఫేక్ మెసేజ్లు పెట్టి మరి ఈ విధంగా అందరినీ డిస్టర్బ్ చేయడం జరుగుతూ ఉంది. కొందరు కరెక్ట్గా కంపెనీలో ఈ ఎల్సిడీలో చెప్పే విషయాలు అందజేస్తూ ఉన్నారు. ఇక్కడ మీరందరూ గుర్తు చేసుకోవాల్సిన ఫౌండర్స్ ఏంటంటే, మంచి విషయాలను మాత్రమే తీసుకోవాలి. కొంచెం సందేహంగా ఫేక్గా ఉన్న వాటిని వదిలివేయడం మంచిది. అవన్నీ తీసుకొని మళ్ళీ సందేహాలు నివృత్తి కోసం ఫేక్ మెసేజ్లను దయచేసి ఎక్కడ ఎవరికి కాల్ చేసి దాని గురించి వివరించమని అడగద్దు. ఎందుకంటే ఆ ఫేస్బుక్లో చాలా చాలా విషయాలు క్రియేట్ చేసినవి వస్తూ ఉంటాయి. అవి మంచిదన్నా అది జరగకపోవచ్చు, అది చెడ్డదన్నా దానికి ఆధారం లేదు. ఫైనల్గా ఏదంటే మన కంపెనీ బ్యాక్ ఆఫీస్ అప్డేట్స్ క్లియర్గా కొంచెం వచ్చే తెలిసే వరకు మరి ఎదురు చూడండి. విషయాలన్నీ తెలుస్తూ ఉంటే చూస్తూ ఎంజాయ్ చేయండి. దయచేసి మనసులోకి తీసుకోవద్దు, రెస్పాండ్ అవ్వద్దు, ఎమోషన్ అవ్వద్దు. ఖచ్చితంగా ఇన్ని ఇన్ని ఇంత దగ్గరికి మనకు వచ్చినప్పుడు అన్ని విషయాలు మరి ఈ oes ఓపెన్ అవ్వడం, పబ్లిక్ లాంచ్ కావడం మరి జరగకుండా ఎక్కడికి వెళ్ళదు, ఖచ్చితంగా జరుగుతుంది. సో అందరూ హ్యాపీగానే ఎదురు చూద్దాం.
ఇక్కడ మన కంపెనీలో ఫౌండర్స్గా, అదేవిధంగా వినియోగదారుగా, అఫిసిలియేట్గా, మరి కొత్తగా వచ్చే వాళ్ళందరికీ onpassive ఒక బంగారు అవకాశం. మరి వ్యవస్థ దాని స్థానంలోకి వచ్చిన తర్వాత ఎవరూ ఊహించని ఎత్తుకు ఖచ్చితంగా onpassive చేరుకుంటుంది. మరి మన సీఈఓ, అతని టెక్ టీం అన్ని అవకాశాలను జాగ్రత్తగా చూసుకుంటున్నారు. మరి అన్ని అడ్డంకులను అధిగమించి ఆటోమేషన్ ప్రక్రియలో స్పష్టమైన, చట్టపరమైన, నైతిక, పరిపూర్ణ వ్యవస్థను అందించడానికి సవాళ్లను అధిగమిస్తున్నారు. తద్వారా ఒక సామాన్యుడు కూడా మంచి లైఫ్ను గడపవచ్చు. వారి కుటుంబం మరియు పిల్లలకు వారసత్వాన్ని వదిలేయవచ్చు. మరి డబ్బు అనేది సెకండ్ పార్ట్ అన్నమాట మనకు. ఇక్కడ మానవుల జీవితం మొదటి ఇంపార్టెన్స్, డబ్బు అనేది సెకండరీ. మరి ఈ వ్యవస్థలో మానవత్వ స్థాయి చాలా ప్రాముఖ్యత ఇచ్చింది. అయితే గమ్యస్థానం వైపు దీర్ఘకాలిక హెచ్చు తగ్గులు ఎదురయ్యే అడ్డంకులను సవాళ్ళ తర్వాత సీఈఓ గారి దృష్టి ఖచ్చితంగా ప్రతి విషయం పైన ఆయన ఆలోచిస్తున్నాడు. వాటికి అనుగుణంగా అడుగులు వేస్తూ ఉన్నాడు. మంచిని తీసుకెళ్తూ చెడు విషయాలను తప్పిస్తూ సార్ ప్రయాణం ఖచ్చితంగా ఒక ఒక స్ట్రెయిట్ రూట్లో ఉందన్నమాట. అయితే ఇప్పటి వరకు మనకు ఆలస్యం ఉంది. అయితే ఈ ఆలస్యానికి కూడా ఒక రీజన్ అనేది సీఈఓ గారి దగ్గర ఉందన్నమాట. కాబట్టి సీఈఓ మరియు అతని బృందం గెలిస్తే అది అందరికీ గెలుపు పరిస్థితి షూర్గా అవుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో, నెలలు మరియు సంవత్సరాల్లో మనం కన్న కలలన్నిటినీ నెరవేర్చుకోగల ఏకైక వేదిక onpassive మాత్రమే అని అందరూ గుర్తుంచుకోండి. మరి ఇక్కడ ప్రేరణ పెద్దగా ఏమి ఇవ్వదు అని మనందరం అర్థం చేసుకోవాలి. ఇది ఎల్లప్పుడూ అందరూ సానుకూలంగా ఉండడానికి మన మనస్సులో మరి ఒక ప్రశాంతమైన నిర్ణయాన్ని అయితే మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీ శ్వాసను పట్టుకొని జీవితంలో మంచి విషయాల కోసం మాత్రమే అందరూ వేచి ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను చెప్పేది ఫైనల్గా ఏదంటే, కంపెనీ వర వరకు పూర్తి పూర్తి పనులు, అదేవిధంగా ప్రోడక్ట్లు అన్నీ దాదాపు సిద్ధమయ్యాయి. మరి దాన్ని సరైన విధంగా మనం ముందుకు తేవడంలో టెక్ టీమ్ యాస్ కష్టపడుతూ ఉన్నారు. ఇన్ని విషయాలు జరిగిన తర్వాత ఇంకా లేట్ అవుతుందనేది దాంతో ఎలాంటి అర్థం లేదు. అయితే ఇక్కడ మనకు ఏ ద్వారా తెలిసిన విషయాలైనా, మంచిని తీసుకొని ఎంజాయ్ చేయండి, చెడు విషయాలను వదిలేస్తూ ఉండండి. అంతేగాని ఒకరోజు మంచి విషయాలు, ఒకరోజు టెన్షన్ విషయాలు వచ్చినప్పుడు వాటికి మీ మనస్సును మరి పరిగెత్తించి అందరినీ ఫోన్ చేసి ఆ విధంగా నిరాశలు చెందకుండా దయచేసి కంపెనీ విషయం పూర్తిగా పక్కాగా వచ్చేంత వరకు మరి వస్తుందనే హోప్తోనే పూర్తిగా ఉండండి అందరికీ. అది ఫౌండర్స్ ఈ వీడియోలో ముఖ్యంగా ఖచ్చితంగా నేనైతే చెప్తున్నా, onpassive ద్వారా మీరు క్లియర్గా ఈ మంత్లో ఒక మంచి ఆర్థికంగా మరి తీసుకోబోతున్నారు, నమ్మండి. అది we are in it to win it. Jai onpassive, Jai ashmufare sir.